ఇందులోకి నేను ఇదిగోండి, ఇది సాంబ్రాణి, మీ అందరికీ తెలిసిందే కదా, సాంబ్రాణి పొడి తీసుకున్నాను 50 గ్రాములు. ఇది తెల్ల గుగ్గిలం అండి. చూడండి, తెల్ల గుగ్గిలం అంటారన్నమాట ఇది. ఇందులో నలుపు కూడా ఉంటుంది, కానీ ఇది తెల్ల గుగ్గిలం. మీకు ఇది పూజా స్టోర్లో కానీ ఒకవేళ దొరక్కపోతే కనుక పూజా స్టోర్లో ట్రై చేయండి. ఒకవేళ పూజా స్టోర్లో ఈ తెల్ల గుగ్గిలం దొరకకపోతే మీరు అమెజాన్లో అన్నా ట్రై చేయండి. నాకైతే ఇది అమెజాన్లోనే దొరుకుతుంది కాబట్టి నేను ఇంకా పూజా స్టోర్లో నేను ట్రై చేయట్లేదు, అమెజాన్లోంచే నేను తెప్పించుకుంటున్నాను ఈ తెల్ల గుగ్గిలాన్ని. ఇది కూడా అమ్మవారికి చాలా ఇష్టం కదా. అలాగనే ఇది వట్టివేరండి. వట్టివేర్లు నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అన్నమాట. వట్టివేర్లు ఎలా ఉంటాయంటే మీకు నేను అది కూడా చూపిస్తాను. చూడండి, వట్టివేర్లు అంటే ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి వట్టివేర్లు. అయితే నేను వాటిని చిన్న చిన్న ముక్కలుగా ఇలాగా కట్ చేసుకున్నాను. అలాగే ఇదిగోండి, ఇది చూడండి, ఇవేంటంటే గోరింటాకు విత్తనాలండి. ఇవి గోరింటాకు విత్తనాలు అన్నమాట. ఇవి కూడా అమ్మవారికి చాలా ఇష్టమండి. మనం ముత్తైదువులకి చూడండి, తద్దులప్పుడు పూజలప్పుడు అది మనము గోరింటాకు అది కూడా ముత్తైదువులకి ఇస్తూ ఉంటాం కదా. అలాగే ఇది చాలా లక్ష్మీకరం అన్నమాట అండి ఈ గోరింటాకు విత్తనాలు. ఇవి కూడా మీరు అమెజాన్లో ట్రై చేయండి. అదే ఇళ్ళ దగ్గర మీకు గోరింటాకు చెట్లు ఉన్నాయంటే ఇంకా ఈజీ అన్నమాట. వాటికి ఎలాగ విత్తనాలు వస్తూ ఉంటాయి కదా, మీరు అలాంటప్పుడు ఆ కాయల్ని తీసి ఎండబెట్టుకున్నారంటే మీకు ఆ కాయల్లోంచి ఇలాంటి చిన్న చిన్న విత్తనాలు అన్నవి బయటకు వస్తాయి అన్నమాట. ఇది వేప పొడి అండి. ఇప్పుడు వేపాకు చెట్లు ఎక్కడైనా ఉంటాయి కదండి, అవి తెచ్చి మీరు నీడలో ఎండబెట్టుకుని వాటిని ఇలాగ నేను పొడి చేసుకున్నానండి. ఇది వేపాకుల పొడి. ఇది కూడా అమ్మవారికి చాలా ఇష్టం కదా వేపాకులు. అలాగనే ఇవి తెల్ల ఆవాలండి. ఈ తెల్ల ఆవాలు మెయిన్ దేనికంటే నేను మీకు చెప్పినట్టుగా నరఘోషకండి. నరగోల ఏదున్నా కూడా ఈ మనకి ఈ ధూపం వేసినప్పుడు ఇవి టపా టపామని పేలుతూ ఆ నెగిటివ్ ఎనర్జీని ఇంట్లోంచి పారదోలుతుంది అన్నమాట. అలాగ మనకి ఇంట్లోనే నెగిటివ్ ఎనర్జీ అన్నది పోతుంది, నరఘోష అన్నది కూడా ఉండదు. దాని గురించని ఇవి నేను తెల్ల ఆవాలండి. వీటిని కూడా మీరు ఇందులో అయితే కంపల్సరీ తెల్ల ఆవాలను అన్నది కలుపుకోండి. ఇది దశాంగం పొడి అన్నమాట. ఈ పొడి నేను ఇప్పుడు మీకు నేను ఇది 50 గ్రాములు తీసుకుంటే తెల్ల గుగ్గిలం నేను 25 గ్రామ్స్ తీసుకున్నాను. అలాగే 25 గ్రామ్స్ నేను దశాంగం పౌడర్ తీసుకుంటాను. అలాగనే ఒక 15 గ్రామ్స్ నేను వట్టివేర్లు తీసుకున్నానండి కదా. అలాంటి టేబుల్ స్పూన్తో నేను గోరింటాకు విత్తనాలు తీసుకున్నాను. అలాగనే ఒక టేబుల్ స్పూన్ నేను వేపాకుల పొడి తీసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ నేను తెల్ల ఆవాలు.
ఇవన్నీ కూడా ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలండి. అయితే నేను ఇందులో తెల్ల ఆవాలు అయితే ఇందులో కలపలేదు, మీరు ఇది ఒకటి బాగా నోటీస్ చేయండి. నేను తెల్ల ఆవాలను అయితే మిక్సీ పట్టుకున్న తర్వాత నేను అందులో కలుపుకుంటాను. ఇప్పుడు ఇదైతే మిక్సీ పట్టి చూపిస్తాను మీకు. ఇదిగోండి మిక్సీ పట్టి తెచ్చుకున్నాను. ఇది నేను చెప్పాను కదా వట్టివేర్లు కొంచెం ముక్కలు పీచుల్లా ఉంటాయని, ఇంకోండి ఇలా పీచుల్లా ఉంటాయి. అయినా ఏం పర్వాలేదు, ఇవి మనము ఆ బొగ్గుల్లో వేసినప్పుడు అది కూడా బర్న్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులోనే నేను ఇవి ఉన్నాయి కదండి తెల్ల ఆవాలు, ఈ తెల్ల ఆవాలని నేను ఇప్పుడు వీటిలో కలిపేస్తున్నాను. వీటిని శుభ్రంగా ఇందులో కలుపుకోవాలి. మీరు ఇలాగ కలుపుకున్న దాన్ని ఏదైనా ఎయిర్ కంటైనర్ ఉంటుంది కదా, ఎయిర్ టైట్ కంటైనర్, అలాంటి దాంట్లో వీటిని పెట్టుకోండి. అప్పుడు ఈ పొడి గట్టిగా అవ్వకుండా ఇలా పౌడర్ లాగా ఉంటుందన్నమాట. గాలి బారినవ్వకండి వీటిని. ఇలా మనం ఒకసారి చేసుకున్నామంటే ఒక నెల్లాళ్ళు 1 మంత్ అలా వస్తుందండి. నేనైతే ఎక్కువ క్వాంటిటీలో ఒక సంవత్సరానికి సరిపడగా నేను ఒకసారి చేసేసుకుంటాను అన్నమాట. చూడండి ఇప్పుడు నేను ఇలా కలుపుతున్నాను కదా, ఇదే ఇప్పుడు ఎంత ఎంత బాగా స్మెల్. ఇంకా మనము వేయకుండా ధూపం వేయకుండానే ఇదైతే చాలా మంచి స్మెల్ వస్తుందండి. అయితే మనం అలాగా ఎప్పుడు కూడా మనం దేవుడికి ఉపయోగించేవి ఎప్పుడు కూడా మనము ముక్కుతో అయితే స్మెల్ చూడకూడదండి. వాసన వస్తుంది కాబట్టి చూడవచ్చు కానీ అంతేగాని మనం పని కట్టుకుని వీటిని స్మెల్స్ అయితే మనం చూడకూడదు. ఇదిగోండి ఇలా కలిపేశాను కదా.
నా దగ్గర బొగ్గులు అయితే లేవండి, దాని గురించి నేను ఈ కుందు వాడుతున్నాను.
ఇప్పుడు మీకు ఇది ధూపం వేసి చూపిస్తాను.
చూసారా ధూపం ఎంత బాగా వస్తుందో. ధూపం రావడంతో పాటు సువాసన కూడా అంత చాలా బాగుందండి. ఇలాగ మీరు ఇల్లంతా కూడానండి, సింహద్వారం దగ్గర నుంచి మొత్తం ఇల్లంతా కూడా ఇలాగ మీరు ధూపం వేయండి. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.